ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న నువ్వు వర్క్ చేసేది క్లాత్ షాప్లో, అందులో డిస్ప్లే బొమ్మ అమ్మాయి బొమ్మ ఉంటే దాన్ని మింగన్నా అని కామెంట్ చేసి, దాన్ని మింగన్నా అని కామెంట్ చేసి.
అంటే ఎస్.
ఎగ్జాక్ట్లీ. అంటే అది ప్రాణంతో ఉంటే దాన్ని నేను డైలీ మింగేవాడిని, డైలీ మింగేవాడిని.
చీ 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 చీ. కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి బానించుకోడు.
వాడిని అది డిస్ప్లే బొమ్మ ఉంటే.
ఇంకొక ఆయన కామెంట్, పక్కకు పోయి ఆడుకో చింటూ మోడల్.
అవును ఆడుకుంటా, గల్ని పంపించండి, అమ్మ నాన్న ఆట ఆడుకుంటా, అమ్మ నాన్న ఆట ఆడుకుంటా.
సార్, వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
నమస్తే గాయస్, ఈరోజు మనము kothapet Chintu model తీసుకుని వచ్చినాము. ఫన్నీగా ఆయనకు ఒక వీడియో ఉంది, ఆ వీడియో చూపిస్తా. ఆ వీడియోకి వచ్చిన కమెంట్స్ నేను అడుగుతా. కనిపిస్తుందా ఈ వీడియో? పులిలాగా అరుస్తుండు. పులికి వచ్చిన కమెంట్లో నేను ఇప్పుడు అడుగుతా, ఎందుకంటే పులి కాబట్టి, ఎందుకంటే పులి కాబట్టి. అన్న కొన్ని కామెంట్స్ నీకు వచ్చినాయి, అడగల?
అడగండి.
దానికి మీరు కరెక్ట్గా సమాధానం చెప్తారా?
ముందు అడగండి, తర్వాత చూసి చెప్తాం.
తర్వాత చూస్తావా? అన్న ఎందుకన్నా అరుస్తున్నావు, గజ్జి కుక్క ఏమైనా కరిచిందా అని ఒక పర్సన్ కామెంట్ చేసిండు. ఆయన పేరు వచ్చి మమతా రాజ్ అంట.
అవును, గజ్జి కుక్కనే కరిచింది.
గజ్జి కుక్కనే కరిచింది నిజంగా?
అవును, రియల్గా.
రియల్గా గజ్జి కుక్కనే కరిచిందంట బ్రో, రియల్గా ఆయననే ఒప్పుకుంటుండు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న ఏమైందన్న నువ్వు అట్లా మారిపోయినావు, ఎర్రగడ్డ హాస్పిటల్లో వదిలేయాలా నిన్ను అంటు.
వదిలేయమనండి, నేను రేపు మార్నింగ్ రెడీ అవుతా, బట్టలు బిట్టలు అన్నీ పెట్టుకుంటా, వదిలేయమని చెప్పండి.
వదిలేసేయండి, వదిలేసేయమంటాడు ఆయననే వదిలేసేయమంటాడు. ఇంకొక ఓరి మీ దుంపలు దగ్గ మీరేంద్ర ఇలా తయారయ్యారు, దానికి ఏం చెప్తావు?
తయారు అవ్వాలనిపించింది కాబట్టి అయ్యాను.
తయారవ్వాలనిపిస్తుంది. సో గాయస్, ఇప్పుడు మీరు అడుగుతున్న కామెంట్స్ అప్డేట్ వర్షన్ 2.0, అర్థమైందా? ఇంకా మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్నా నీకు నేను వీరాభిమానిని, పక్కనున్న పైప్ తీసి పెట్టుకోన్నా, పైప్ తీసి పెట్టుకోన్నా. దానికి ఏం చెప్తావు? నీ వీరాభిమాని.
చెట్టు మీకు ఎక్కి అని దొబ్బేయమని చెప్తా.
చెట్టు మీద చెప్పి ఆయన దొబ్బేయమని చెప్తావా? ఎందుకు?
అదే నేను అభిమాని అన్నాడు కదా, నేను ఆ మాత్రం అయినా చెయ్యాలి కదా వానికి.
ఆ మాత్రమే చాలా నీ కామెంట్కి రిప్లై. అన్నా నువ్వు మామూలుగానే జంతువులాగా ఉంటావు, ఇప్పుడు నిజంగానే జంతువులాగా అరుస్తున్నావు అని కామెంట్ చేసి.
ఎందుకు అరుస్తున్నాను అంటే, సో అది వీడియోస్ కంటెంటే ఓన్లీ.
Videos content only. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న ఒక్కసారి పిల్లిలా అరవన్న.
నాకు అరవాలనిపించినప్పుడు అరుస్తా, వాడు చెప్పిండు వీడు చెప్పిండు అని చెప్పి నేను అరవను.
వాడు చెప్తే అరవ, నువ్వు నీకు అరవాలనిపిస్తేనే అరుస్తావు.
చెప్తా.
సరే అరా, నీకు అనిపిస్తేనే చెయ్యి.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న కొంచెం జాగ్రత్త అన్న, వెనకలకెళ్ళి కుక్కొచ్చి మళ్ళీ మింగగలదు, వెనకలకెళ్ళి కుక్కొచ్చి మళ్ళీ మింగగలదు.
కుక్క వస్తే మింగుతుందేమో, గల్లు వస్తే నేను తనని మింగుతా.
సార్ మళ్ళీ స్టార్ చేసిండు. ఇక ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, పులి ఇంటూ పిల్లి.
పులి ఇంటూ పిల్లి మైనస్ గల్.
గల్ అని వాళ్ళకి గలే. అయితే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, చింటూ బ్యాక్ సైడ్ చూసుకో పైప్ ఉంది మళ్ళీ వెనకాల ఇరకగలదు.
చూసుకున్నా కాబట్టి ఆ వీడియో చేశాను.
ఆ వీడియో చేసినావా? సరే.
చూసుకున్నా.
అన్న ఒక 10 రూపాయలు ఇస్తా అన్న, పులిలా అరవడం బంద్ చేసి.
100 కోట్లు ఇమ్మను. పులిలా కాదు సింహంలా కాడుమన్నా అరుస్తా.
ఇప్పుడు సింహంలా 100 క్రోర్స్ అంటే ఇస్తాడంట బ్రో, సింహంలాగా అంటే అరువు.
100 కోట్లు. 100 క్రోర్స్.
సరేనా? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పిచ్చి పులి అని కామెంట్ చేసిండు.
పులి పిచ్చి పులి కాదు, కామం పులి. కామం పులి.
నీకున్న అలవాట్లకు నువ్వు ఇంకా బతికే ఉన్నావా షానన్? వెంటిలేటర్ మీద ఎక్కిలే నేను ఇంకా.
కామం.
అర్జెంటుగా ఆ కుక్కలు పట్టుకపోయేటోళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళు వచ్చి వీడిని పట్టుకపోతారు.
వానికి నంబర్ పెట్టమని చెప్పండి, కుక్కలు పట్టుకోవాలి వాళ్ళ నెంబర్ పెట్టమని చెప్పండి. నేను ఫోన్ చేసి మరి వెళ్తా నేనే అదే వ్యాన్లో. ఫోన్ చేసి మరి వెళ్తా నేనే అదే వ్యాన్లో.
అలా కాదు పిచ్చోడా.
అదే వ్యాన్లో పోతావా?
అవును.
అయితే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఏరా చింటూ మోడల్ మొన్ననే మారిపోయినాను మళ్ళీ మళ్ళీ చెత్త వీడియోలు చేయడం స్టార్ట్ చేసినావా?
అది నా ఇష్టం, ఈరోజు మారిపోతాను రేపు మారిపోను, ఎల్లుండి ఉంటానో ఉండనో బి తెలియదు. నా గురించి కాకుండా నీ గురించి నువ్వు పట్టించుకో.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, అన్న నువ్వు అరుస్తుంది పులియా పిల్లియా కోడియా గాడిదయా ఏం అరుపన్నది?
మనిషి అరుపు.
మనిషి అరుపా? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అరే చింటూ సప్న గిట్లా నిన్ను కొట్టిందారా అలా అరుస్తున్నావు?
అవును కొట్టింది, అంటే నేను స్వప్నాన్ని కొట్టాను.
నువ్వు సప్నాన్ని కొట్టినావా? ఎందుకు కొట్టినావు బ్రో?
అది చెప్పొద్దు, matter,
Personal life sex matter. అన్న ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, చింటూ మోడల్ ఎవరు వెనకకెళ్ళి ఎవడు మింగుతున్నాడు రా అలా అరుస్తున్నావు?
వెనకాల నుంచి వేరే వాళ్ళు మింగుతున్నారు, ముంగ నుంచి నేను మింగుతున్నాను.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు బ్రో, అన్న నీకు పెద్ద ఫ్యాన్ని, నీకోసం నేను
10 సార్లు చనిపో అని చెప్తా.
2 కాయలు కోసుకుని నీకు ఇస్తా అన్న అని కామెంట్ చేసి.
అంటే వాడు 2 కాయలు కోసుకుంటే వానికి ఫ్యూచర్లో మ్యారేజ్ తర్వాత అసలు వాని భార్యను వాడు ఎలా చేస్తాడో నాకు అర్థం కావట్లేదు.
ఇంకొక నువ్వు ఒక వీడియో డాన్స్ చేసినావు గుర్తుందా?
అవును చేశాను.
ఆ డాన్స్ ఆ డాన్స్కి ఒక కొన్ని కామెంట్స్ వచ్చినాయి, శవం ముందు డాన్స్ చేసినట్టు ఉంది కదరా.
నైట్.
దానికి ఏం చెప్తావు?
శవం అనేది అక్కడ పెడితే నేను ఆల్మోస్ట్, ఎందుకంటే నేను ఆ రోజు 31st night కదా, కొంచెం వేరే టైప్లో ఉన్నాను. ఆ శవం ముందు అయినా డ్యాన్స్ చేయమని కానీ చేస్తాను.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పుష్ప సినిమా వచ్చింది కదా, జాతర సీను నిన్ను పెట్టి తీసేది ఉండే అన్న, ఆస్కార్ల వల్ల అవార్డు వస్తుంటా అని కామెంట్ చేసి.
నాకు అవార్డులు వద్దు. Next question please.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, బట్టల షాప్లో బట్టల షాప్లో నుంచి బయటికి వెళ్ళి దింగుతాడు జాగ్రత్త. దానికి
భయం అనేది పడకూడదు ఎవ్వరికి.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, నువ్వు వర్క్ చేసేది క్లాత్ షాప్లో, అందులో డిస్ప్లే బొమ్మ అమ్మాయి బొమ్మ ఉంటే దాన్ని మింగన్నా అని కామెంట్ చేసి.
ఎగ్జాక్ట్లీ, అంటే అది ప్రాణంతో ఉంటే దాన్ని నేను డైలీ మింగేవాడిని, చెక్ చేసేవాడిని అది డిస్ప్లే బొమ్మ ఉంటే.
ఇంకొక ఆయన కామెంట్, పక్కకు పోయి ఆడుకో చింటూ మోడల్,
అవును ఆడుకుంటా, గల్ని పంపించండి అమ్మ నాన్న ఆట ఆడుకుంటా.
నీకు బట్టల షాపు భలే సెట్ అయింది అని కామెంట్ చేసి.
అవును అవును, ఇష్టమున్న కాస్ట్యూమ్ తీసుకోనికి కదా, అందుకని.
ఇష్టమైన కామెంట్. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న నీకు డాన్స్ రాదు ఏం రాదు ఎందుకు చేస్తావు అన్న, పోయి రోడ్ల మీద డాన్స్ చేసుకో, ఒక్క రూపాయి అన్న ఇస్తారు.
రోడ్డు మీద డ్యాన్స్ చేసినా కాబట్టి అది 31st night ఇంట్లో డ్యాన్స్ చేసాను అందుకని.
31st night ఇంట్లో డాన్స్ చేసినావా? ఇంకా నీకు ఒక ఆయన కామెంట్ చేసిండంట కదా, మా తాత హోటల్ కొరకు 50 రూపాయలు ఇస్తా. అది ఎవరైనా ఎవరు కామెంట్ ఎందుకు కామెంట్ చేసిండు అది?
ఎవ్వరు కామెంట్ చేసినా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఈ రోజు గురించి ఆలోచిస్తా, రేపటి గురించి ఆలోచించాను.
రేపటి గురించి ఆలోచించు. నీకు ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీ అంతలో నువ్వు ఉండు, నీ వీడియోస్ నువ్వు తీసుకో, మా దగ్గరికి రాకు,
వస్తే ఏం చేస్తాడంట?
వస్తే నీ పిసికి చంపేస్తాడంట.
నేను వాణి పీస్కి చంపేస్తా.
వాడిని వేసుకుని చంపేస్తావా? అయితే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, kothapet Chintu model ఎంతలా మారిపోతాడని అనుకోలేదు.
మారాల్సని వచ్చింది కాబట్టి మారాను, లేకపోతే మళ్ళీ ఆ వీడియోస్ తీయమన్నా అది తీస్తాను. ఇప్పుడు డిఫరెంట్గా మారింది, ఇది తీయమన్నా కానీ ఇది తీస్తాను.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అరే kothapet Chintu model నువ్వు మొన్న సంధ్యా థియేటర్ కాడ తొక్కిసలాటలో పోయినా బాగుండే అని కామెంట్ చేసి. దానికి ఏం చెప్తావు?
దానికి ఏం చెప్తానంటే చావు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, అది ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలీదు, అది వచ్చినప్పుడు మనం చనిపోవాలి, అది చెప్తా.
నీకు మ్యాటర్ లేదంట కదా బయట టాకు.
ఉంది, చూపిస్తే తట్టుకోలేరు, అందుకని చూపించట్లేను.
ఇంకొక అమ్మాయి కామెంట్ చేసింది, Chintu I love you, will marry me.
No own
Only అది లేకపోతే బతకలేవా?
బతకలేను, నేననే కాదు ఎవరు కూడా బతకలేరు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, ఇంగ్లీష్లో 2 డైలాగులు చెప్పు.
Hi guys, this is Chintu model Kothapet. Okay, hi guys, this is Chintu model Kothapet. ఒకటి కాదు ఎక్కువనే చెప్పాను.
2 ఫస్ట్ చదువుకోరా, తర్వాత మాట్లాడు.
స్టడీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
అన్న, మాకు ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసేస్తాం నీ వీడియోలు రావద్దంటే. ఓకే, కానీ యూట్యూబ్లో కూడా నీ వీడియోలు వస్తున్నాయంట.
యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ నా వీడియోస్ వస్తున్నాయంటే ఓన్లీ 2 కండిషన్. ఒకటి, నన్ను బ్లాక్ చేయండి లేదా రిపోర్ట్ చేయండి, అంతే. ఒకవేళ యూట్యూబ్లో వస్తే అసలు నా వీడియోస్ యూట్యూబ్ అసలు మీరు ఫోనే యూజ్ చేయకండి. ఫోన్ యూజ్ చేసినా యూట్యూబ్ డిలీట్ చేయండి యాప్.
ఇంకొక ఆయన కామెంట్ చేసిన అన్న, వస్తూ వస్తూ ఎవరిదన్నా తొక్కేసి వచ్చావా, ఇలా తయారయ్యావేంటి?
అవును, తొక్కేసి రాలేను, పిసికేసి వచ్చాను.
పిసికేసి వచ్చిన. ఇంకొక ఆయన అన్న నువ్వు తేడానా?
అవును, నేను తేడానే, రియల్గా తేడానే.
నిజంగా తేడానా? అన్న ఒప్పుకోను. ఇంకొక ఆయన కామెంట్, అలా కాదు ఎరుపు కూడా అని కామెంట్ చేసి.
నేను చెప్పేది వినురా వేర్పు కూడా అని కామెంట్ చేయండి మీరు.
అది ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, సారీ బ్రో, నేను స్వాతి నాయుడు అకౌంట్ అనుకుని ఈ అకౌంట్ ఓపెన్ చేసిన, సేమ్ ఉన్నాయి అకౌంట్ అంటుండు. అందులో చేసే వీడియోలో నువ్వు చేయి.
స్వాతి నాయుడు బి సేమ్ ఉంటుంది, నేను బి సేమ్ ఉంటుంది అని అనుకుంటున్నాడు. వానికి తెలియంది మెదడు ఏంటంటే వాడు ఒక ఎరుపు కానీ.
వాడు. ఇంకొక ఆయన కామెంట్, తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు ఎందుకు నీకు అవసరమా?
అవును, అంటే ఇప్పుడు మనం పుట్టుడే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 భాషలు ఒకటేసారి నేర్స్తామా? మెల్లమెల్లంగా నేర్స్తాం.
ఇంకొక ఆయన కామెంట్ చేసిన అన్న, చింటూ మా కుక్క క్రాసింగ్కి వచ్చింది ఒకసారి ఎక్కిపోరా.
ఎక్కుతా, కుక్కకైనా ఎక్కుతా.
కుక్క కుక్కకైనా ఎక్కుతావా? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అర్జెంటుగా అమెరికా వెళ్ళిపో శివాజీ.
అబ్బా, ఇంకా మంచిదే, ఎందుకంటే అమెరికాలో గర్ల్స్ ఉంటారు, చాలా వైట్గా ఉంటారు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీకు బండి లైసెన్స్ కూడా లేదు, ఇంతగానం ఎక్కువ ఎందుకు చేస్తున్నావు అంటాడు.
నా ఇష్టం రా భయ్.
నీ ఇష్టం. ఒరే ఆజాము లగెత్తు, లేకపోతే ఊరికొచ్చి మరీ కొడతా.
ఊరికి వచ్చి కొట్టడానికి వారు ఊరి పొలిమేర మీద దాటాడు కదా, ఎందుకు ఊరికి వస్తాడు?
అన్న నీకు ఒక 10 రూపాయలు ఇస్తా అన్న, బట్టలు కొనుక్కో అని కామెంట్ చేసి.
వానికి ఒక 1000 కొట్టండి ఇమీడియట్లీ. వాడు రెండు జతలు కొనుక్కోమని చెప్పండి, 2 జతలు బట్టలు.
అన్న ఇంకొక ఆయన కామెంట్ చేసి, అన్న నీ చెప్పులు బాగున్నాయి అన్న, ఎంతకి ఇస్తావన్నా నాకు?
నేనా? 10 lakhs.
10 lakhs ఇస్తావా?
అవును.
అన్న నీ షర్ట్ రేట్ ఎంత?
నా షర్టు రేటా? 1000.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, నువ్వు ఆర్జీవీది తొక్కేసి వచ్చినావా అలానే తయారవుతున్నావు అని కామెంట్ చేసి.
మేబీ అని చాలామంది ఆర్జీవీలా మాట్లాడుతున్నాం అని అంటున్నారు.
నేను మాట్లాడేది ఆర్జీవి మాట్లాడేది సేమ్ సేమ్ అని అనుకుంటున్నారు. నేను మాట్లాడేది వేరు, ఆర్జీవి సార్ గారు మాట్లాడేది వేరు అని నా అభిప్రాయం.
ఇంకొక ఆయన కామెంట్ చేసిన, అన్న మా తాత పోయిండు, బ్యాండిల్ కొట్టడానికి ఎంత తీసుకుంటావు?
బ్యానర్లు కొట్టడానికా?
బ్యాండిల్ బ్యాండిల్.
అంటే అది నేను అంటే వాళ్ళ తాత చనిపోతే నేనెందుకు కొడతాను? దానికి చావు డప్పు కొట్టేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొడతారు.
సరే అన్న, దానికి మ్యారేజ్ పెళ్లి డబ్బులు కొట్టడానికి ఎంత తీసుకుంటావు?
ఎవరు పెళ్ళిదే?
పెళ్ళి డప్పులు కొట్టడానికి ఎంత పైసలు?
అదే నేను తీసుకోను కదా, వేరే వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ కాల్ చేయక ఈ నా కొడుకులు నాకు కాల్ చేస్తున్నారు.